Hello అందరికీ, welcome back to my channel V V fun and vlogs. నేను మీ మయూరి. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మదర్స్ డే, తల్లులందరికీ కూడా హ్యాపీ మదర్స్ డే. మరి ఈరోజు మనం చేసుకోబోతుంది వేసవి రుచుల్లో నెవర్ మిస్ ఫ్లేవర్ మామిడికాయ పచ్చడి. వేసవి వచ్చిందంటే మనందరికీ గుర్తుకు వచ్చేవి మామిడి పండ్లు. కానీ ఆ మామిడి పండు చిగురులో వచ్చిన ఆ కమ్మటి పుల్లటి మామిడికాయలతో అమ్మ చేసేదే ఈ మామిడికాయ పచ్చడి. మనం ఎంత పెద్దవాళ్ళమైనా పెళ్ళి అయ్యి పిల్లలున్నా కూడా అమ్మ చేతి వంటను మర్చిపోలేము. ముఖ్యంగా మనము మామిడికాయ పచ్చడి పెడుతున్నామంటే అమ్మ ఖచ్చితంగా గుర్తుకు రావాల్సిందే. అంత కనెక్షన్ ఉండిపోతుంది మన మనసులో. నా చిన్నప్పుడు మా ఇంట్లో ఈ పచ్చడి వేసవి మొదలయ్యిందంటే ఖచ్చితంగా తయారు చేయాల్సిందే. ఆ రుచి ఇంకా మర్చిపోలేను. మన తెలంగాణలో మామిడికాయ పచ్చడి అంటే కేవలం ఓ రుచి మాత్రమే కాదు, అది తెలుగింట్లో వేసవి సీజన్కు సంబంధించిన ఓ సాంప్రదాయమనే చెప్పుకోవాలి. మరి ఈ మదర్స్ డే సందర్భంగా మా అమ్మ స్టైల్లో నేను తయారు చేయబోతున్న ఈ మామిడికాయ పచ్చడి తయారీ విధానాన్ని చూసేద్దామా? ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా మామిడికాయ పచ్చడి పెట్టడానికి ముందుగా మామిడికాయల్ని నీట్గా కడగాలి. కడిగిన తర్వాత ఒక టెన్ మినిట్స్ వాటర్లో అయితే నానబెట్టాలి. ఆ తర్వాత వాటర్ లేకుండా తుడిచి పక్కన ఆరబెట్టాలన్నమాట. వాటర్ అయితే ఉండొద్దు. ఆ తర్వాత ఇలా నీట్గా ముక్కలు అయితే ఈవెన్గా కట్ చేసుకోండి. చక్కగా ముక్కలు కట్ చేసిన తర్వాత తుడవాలి, ఎలాంటి పదన అయితే ఉండొద్దన్నమాట. సో అలా తుడిచిన తర్వాత కొలతలతో అయితే వేసుకుంటే పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. నేను చేసేది టూ కేజెస్ మామిడికాయ కాబట్టి సో టూ కేజెస్కి హాఫ్ కేజీ సాల్ట్ అయితే పడుతుంది. అంటే కేజీకి పావు సాల్ట్ అయితే వేసుకోవాలంట, పావు కిలో సాల్ట్ అయితే వేసుకోవాలి. సో నేను హాఫ్ కేజీ సాల్ట్ అయితే వేసుకున్నాను. ఆ తర్వాత ఆవాలని మిక్సీ పట్టుకోవాలి. ఇలా పౌడర్ అయితే చేసుకోవాలన్నమాట. ఇది డ్రై రోస్ట్ అవన్నీ ఏమి చేయొద్దు, పచ్చి ఆవాలనే ఇలా పౌడర్ అయితే చేసుకోవాలి. ఇవి ఒక హండ్రెడ్ గ్రామ్స్ అయితే తీసుకున్నాను నేను. మంచిగా ఆవాలు వేస్తే కూడా ముక్క అన్నది మెత్తగా కాకుండా ఉంటుందన్నమాట. సో ఆవపొడి అయితే వేస్తున్నాను. దీంతోనే చాలా టేస్ట్ అన్నది ఎన్హాన్స్ అవుతుందన్నమాట, పచ్చడి కమ్మగా ఉంటుంది. ఆ తర్వాత ఇలా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఈ రెండు ఫస్ట్ వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఉప్పు ఇంకా ఆవపొడి రెండు కూడా ముక్కకు మంచిగా పట్టాలన్నమాట. ఆ తర్వాత ఇలా వెల్లుల్లి రెబ్బలు అయితే దంచుకొని వేసుకుంటే చాలా మంచిగా టేస్ట్ అయితే వస్తుంది. నెక్స్ట్ ఒక హాఫ్ అన్ అవర్ పాటు మనము ఇలా పక్కకు పెట్టుకుంటే ముక్కకు మంచిగా పట్టుకుంటుంది అనమాట సాల్ట్ ఇంకా ఆవపొడి. చూస్తున్నారు కదా, ఇలా వాటర్ వాటర్గా అయితే అవుతుంది. దాన్ని జాడీలోకి వేసుకొని ఒక టూ డేస్ పక్కన పెట్టుకోవాలి. ఇలా టూ డేస్ పక్కకు పెట్టడం వల్ల ముక్క అన్నది సాఫ్ట్గా అవుతుంది, మంచిగా మగ్గుతుందన్నమాట.
మంచిగా సాఫ్ట్గా జ్యూసీగా అయితే అవుతుంది. ఇక్కడి వరకు అయితే మనం ఒక ఫిఫ్టీ పర్సెంట్ ప్రాసెస్ అయితే పూర్తి చేసినట్టే. దీని తర్వాత ప్రాసెస్ అన్నది చాలా జాగ్రత్తగా అయితే చేయాలి. పోపు ఎలా వేయాలి ఏంటి అన్నది అయితే నెక్స్ట్ మనం ప్రాసెస్లో ఉంటుంది. ఫస్ట్ పార్ట్ అయితే ఇలా మనము కలిపి జాడీలో పెట్టుకోవాలి టూ డేస్ వరకు. అండ్ ఈ ఈ విధానం అన్నది ప్రతి ఒక్కరు చేయడమే, ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తుంటారు. పచ్చడి అన్నది చాలా విధాలుగా పెడుతుంటారు. సో మేము రెగ్యులర్గా చేసేది ఈ విధానం అన్నమాట. సో చూస్తున్నారు కదా, ఇలా అయితే మొత్తం జాడీలోకి వేసి ఒక టూ డేస్ మంచిగా ముక్క అన్నది సాల్ట్లో ఇంకా ఆవపొడిలో ఊరాలి అన్నమాట. సో అప్పుడే మంచి టేస్ట్ వస్తుంది ముక్కకి. మళ్ళీ టూ డేస్ తర్వాత తీసి ఇలా జీలకర్ర వేయించుకోవాలి. వేయించుకొని ఆ తర్వాత మెంతులు కూడా వేయించుకోవాలి. డ్రై రోస్ట్ చేయాలి, ఎలాంటి ఆయిల్ అనేది ఏమి వేయద్దు. వీటిని సపరేట్గా పౌడర్ చేసి పెట్టుకోవాలి. జీలకర్ర పొడి, మెంతుల పొడి అండ్ ఆవ పొడి కూడా కొంచెం సపరేట్గా చేసి పెట్టుకోవాలి. అండ్ ఆ తర్వాత ఇలా వెల్లుల్లి పేస్ట్ అయితే చేసుకోవాలన్నమాట. అప్పుడు మనం దంచి వేసాం కదా, సో తర్వాత మంచిగా పేస్ట్ చేసుకోవాలి. తర్వాత పల్లి నూనె తీసుకుంటే చాలా మంచిది. పచ్చడిలోకి పల్లి నూనె అయితే మంచి టేస్ట్ అయితే వస్తుందన్నమాట. సో పల్లి నూనె తీసుకొని అందులో పోపు కోసము జీలకర్ర, ఆవాలు, ఇలా ఎండుమిర్చి వేసుకోవాలి. అండ్ అలాగే వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుంటే చాలా మంచిగా అయితే టేస్ట్ ఉంటుంది. అలా వేసుకున్న పోపు ఆయిల్ చల్లారేదాకా ఒక పక్కన పెట్టుకోవాలి. ఆ టైంలో మనము ఒక గిన్నెలో అయితే మనం కలిపి పెట్టుకున్న ఈ పచ్చడి ముక్కల్ని వేసుకొని అందులోనే పేస్ట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు అండ్ అలాగే మనం ఇప్పుడు పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా జీలకర్ర పొడి, ఆవ పొడి అండ్ మెంతుల పొడి, ఇవన్నీ వేసి కలుపుకోవాలి. అండ్ ఆయిల్ చల్లారిన తర్వాత ఇలా కారం అయితే వేసి కలుపుకోవాలి. ఆయిల్లోనే కలుపుకుంటే మంచిగా అయితే పచ్చడికి పట్టుకుంటుంది అనమాట. సో ఇలా ఆయిల్లో అయితే మంచిగా మిక్స్ చేసుకోవాలి కారం పొడి అన్నది. చూస్తున్నారు కదా, సో మంచిగా మనకు కారం తగినంత వేసుకుంటే అది ఎవరి ఫ్లేవర్ వాళ్ళది. కారం ఎక్కువ తినే వాళ్ళు ఎక్కువ అండ్ తక్కువ తినే వాళ్ళు తక్కువ అయితే వేసుకుంటాం. మేము కొంచెం ఎక్కువ తింటాం కాబట్టి మంచిగా అయితే కారం వేసాము. వేసిన తర్వాత ఇలా ముక్కలు అంత ఆయిల్ ఇంకా కారం మిశ్రమం అంతా కలిపి మంచిగా నీట్గా అయితే కలిపేసుకుంటే ఇలా అయితే రెడీ అవుతుందన్నమాట. వీడియోలో కొంచెం లైట్ కలర్లో కనిపిస్తుంది కానీ చాలా రెడ్ కలర్లో అయితే ఉంటుంది కారం అయితే. ఆ తర్వాత ఇలా జాడీలోకి ఎత్తి పెట్టేసుకోవడమే. సంవత్సరం అయినా కూడా ఇదే రంగులో నిలువ ఉంటుంది ఈ పచ్చడి అయితే. ఇలా రెడీ చేసి చూడండి మీరు కూడా. ఈ పచ్చడి ఎక్కువ రోజులు నిల్వగా ఉండాలి అంటే వర్షం లేనప్పుడు పెట్టుకుంటే చాలా బాగుంటుంది. అంటే ఈ ఎండాకాలంలో కూడా అప్పుడప్పుడు వర్షాలు పడుతుంటాయి కదా, ఆ టైంలో అయితే పెట్టకండి. సో బాగా ఎండలు కొట్టినప్పుడు పెడితే మనకి ఈ పచ్చడి అన్నది చాలా మంచిగా ఎక్కువ రోజులు ఉంటుందన్నమాట. సంవత్సరం పాటైనా కూడా చెక్కు చెదరకుండా బూజు పట్టకుండా మంచిగా అయితే అలాగే ఇప్పుడు పెట్టినట్టుగానే ఉంటుంది. ఇంకా కొంచెం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువగా వేసుకున్నా లేకపోయినా ఆవ పొడి ఏదో ఒకటి ఇందులో ఎక్కువగా వేసినట్టయితే ముక్క అన్నది తొందరగా మెత్తబడకుండా ఉంటుంది. ఈ మదర్స్ డే రోజు మా అమ్మ చేతి రుచిని మీ అందరితో షేర్ చేసుకోవడం చాలా హ్యాపీగా అనిపించింది. ఇలా పచ్చడి రెడీ చేయడం అయిపోయిన తర్వాత అదే గిన్నెలో వేడి వేడి అన్నం వేసుకొని ఫస్ట్ ముద్ద తింటే ఉంటుంది. మీకు కూడా ఇలాంటి అలవాటు ఉందా? ఉంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మరొకసారి హ్యాపీ మదర్స్ డే. మరొక మంచి బ్లాగ్తో మీ ముందుకు వచ్చేస్తాను. Till then take care, have a nice day, keep smiling, bye.